తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
బీఆర్ఎస్ పార్టీకి హరీష్ రావు రాజీనామా చేయబోతున్నాడా? హరీష్ రావు ఎటువైపు పోబోతున్నాడు అనేటటువంటి చర్చ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో ఇప్పుడు చర్చాంశంగా మారింది. రాజకీయ విశ్లేషకులు కూడా ఈ అంశం పైన పూర్తి స్థాయిలో మాట్లాడుతున్నటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. మొత్తానికి హరీష్ రావు భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ కాబోతున్నాడు అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు హరీష్ రావు బీజేపీలోకి పోయేటటువంటి అవకాశం ఉంది? ఒకవేళ హరీష్ రావు భారతీయ జనతా పార్టీలోకి పోతే బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ఖాళీ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. ఎందుకంటే ఇటు కేసీఆర్ కానివ్వండి, కేటీఆర్ కానివ్వండి, లేకపోతే కల్వకుంట్ల కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులలో అత్యంత ఎక్కువ నమ్మేటటువంటి వ్యక్తి, కొంత సానుకూలంగా ఉండేటటువంటి వ్యక్తి హరీష్ రావు. ఎందుకంటే హరీష్ రావు పైన కేటీఆర్ పైన ఉన్నటువంటి ఆరోపణలు కానివ్వండి, కేసీఆర్ పైన ఉన్నటువంటి ఆరోపణలు కానివ్వండి, హరీష్ రావు పైన లేదు. హరీష్ రావు అంటే ఒక ట్రబుల్ షీటర్ అనేటటువంటి పేరుంది. హరీష్ రావు అంటే క్లీన్ షీట్ పొలిటీషియన్ అనేటటువంటి ఒక పేరుంది. హరీష్ రావుకి ఒక మంచి ఒక గౌరవం, మంచి మర్యాద ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కీలక నేతలు ఇస్తారు. కానీ బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావుకి సరైనటువంటి పద్ధతిలో గౌరవం దక్కట్లేదు. ఆ గౌరవం ఎవరు ఇయ్యట్లేదంటే కల్వకుంట్ల కుటుంబం ఇయ్యట్లేదు అనేటటువంటి ఒక చర్చ కూడా పూర్తి స్థాయిలో నడుస్తున్నటువంటి పరిస్థితి. అరుదైనటువంటి గౌరవం బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావుకు లేదు. ఎందుకంటే హరీష్ రావుకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కానివ్వండి, పార్లమెంట్ ఎన్నికలలో కానివ్వండి, హరీష్ రావుకు చిన్న చూపు చూసేటటువంటి ప్రయత్నం చేసింది బీఆర్ఎస్ అధిష్టానం. ఎందుకంటే ఓ వైపు కేటీ రామారావుకేమో కేసీఆర్ సారు అర్బన్ కి సంబంధించినటువంటి నియోజకవర్గాలు ఇచ్చిండు అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికలలో. అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలేమో కేటీ రామారావుకి ఇచ్చిండు ఇన్ఛార్జ్ గా వ్యవహరించి. మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలు కేటీ రామారావు స్ట్రీట్ మీటింగ్లు, కార్నర్ మీటింగ్లు, పబ్లిక్ మీటింగ్లు, పబ్లిక్ తో మాట్లాడడము, ప్రచారాలు చేయడము అన్ని చేసిండు. ఈ ఆఖరికి కేటీఆర్ ఏమంటున్నాడు, హరీష్ రావు చేపట్టి పార్టీ మొత్తం డిస్టర్బెన్స్ అయింది, హరీష్ రావు రూరల్ ప్రాంతాలలో గట్టిగా పనిచేయలేదు, హరీష్ రావు రూరల్ కి సంబంధించినటువంటి నియోజకవర్గాలలో గట్టిగా తిరగలేదు, హరీష్ రావు వల్లనే పార్టీ డ్యామేజ్ అయిపోయిందంటూ కూడా కేటీ రామారావు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడట. కానీ హరీష్ రావు వర్షన్ ఏంది? మరి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి కేటీ రామారావు, వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే ఆ పార్టీకి ఇన్ఛార్జ్ తర్వాత ఇన్ఛార్జ్ అంటే కేసీఆర్ తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి వ్యక్తి కేటీ రామారావు వస్తాడు. సరే, కేసీఆర్ కు కొంత ఆరోగ్యం బాగాలేదు, ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో మరి కేటీ రామారావు అయినా అన్ని నియోజకవర్గాలు తిరగాలి కదా, ఎందుకు ఓన్లీ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలు మాత్రమే ఆ కేటీ రామారావు తిరిగే ప్రయత్నం చేసిండు? రూరల్ కి సంబంధించి భూపాలపల్లి కానివ్వండి, లేకపోతే వరంగల్ కానివ్వండి, లేకపోతే హన్మకొండ కానివ్వండి, నర్సంపేట, చొప్పదండి, కరీంనగరు, హుజరాబాదు, ఇవన్నీ నియోజకవర్గాలు ఉన్నాయి కదా, హుస్నాబాద్ ఉన్నది, ఇవన్నీ నియోజకవర్గాలలో ఎందుకు తిరగలేదు?
ఉమ్మడి కరీంనగర్ కానివ్వండి, ఉమ్మడి వరంగల్ కానివ్వండి, ఉమ్మడి నల్గొండ కానివ్వండి, భువనగిరి కానివ్వండి, ఆదిలాబాద్ కానివ్వండి, నిజామాబాద్ కానివ్వండి, కొన్ని ఏజెన్సీస్ కి సంబంధించినటువంటి నియోజకవర్గాలలో కేటీ రామారావు భారీ బహిరంగ సభలు పెట్టకపోవడానికి గల కారణం ఏంది? అంటే కేటీ రామారావు వల్ల బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితానికి వచ్చిందా? హరీష్ రావు వల్ల బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితానికి వచ్చిందా? హరీష్ రావు పైన ఆల్రెడీ ప్రీ ప్లాన్ గా ఒక కీలకమైనటువంటి ఒక కోణం నడుస్తున్నది. హరీష్ రావుకి కావాలనే కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి దూరం పెడదామనేటటువంటి ఆలోచనతోటి పూర్తి స్థాయిలో ఒక దశలో ఆయనని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. కేసీఆర్ మాస్టర్ ప్లాన్ ఏంటంటే నా ప్లేస్ లో నా కొడుకు రావాలనేటటువంటి ఒక పన్నాగాన్ని పన్నిండు కేసీఆర్. ఆయన చేసిన కథ ఏంది? గతంలోనే కేటీ రామారావు ప్లేస్ లో ఎప్పుడైతే ఈటెల రాజేందరు కేటీ రామారావు స్థానాన్ని కబ్జా చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. I mean ఆయన ఎత్తుకెత్తుకు ఎదుగుకుంటూ ఎదుగుకుంటూ ఈటెల రాజేందర్ పైకి వచ్చినటువంటి వ్యక్తి. అట్లనే కేసీఆర్ తో కలిసి పనిచేసిండు. తెలంగాణ ఉద్యమ సమయంలో కీలక పాత్ర పోషించినటువంటి ఈటెల రాజేందర్ ను కేసీఆర్ ఏం చేసిండు? ఎక్కడ కేటీఆర్ ప్లేస్ లో అంటే ముఖ్యమంత్రి స్థానాన్ని ఎక్కడ ఈటెల రాజేందర్ ఆశిస్తాడేమో అనేటటువంటి ఆలోచనతో ఈటెల రాజేందర్ ని గౌరవం ఇవ్వకుండా, మర్యాద ఇవ్వకుండా, తెలంగాణ ఉద్యమకారుడు అని చెప్పి చిన్న గౌరవం కూడా లేదండి. ఆయన పైన అనేక ఎలిగేషన్స్ పెట్టి, ఆయన పైన అనేక ఆరోపణలు చేసి ఇదే కేసీఆర్ ఈటెల రాజేందర్ ను మంత్రి పదవి నుండి తొలగించేటటువంటి ప్రయత్నం చేసిండు. తర్వాత ఈటెల రాజేందర్ ఆత్మగౌరవాన్ని చంపుకోలేక నాకు ఆత్మగౌరవం ఇంపార్టెంట్ అని చెప్పి ఆ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి తర్వాత హుజరాబాద్ ఉప ఎన్నికలలో పోటీ చేసి భారతీయ జనతా పార్టీ నుండి మళ్ళీ గెలిచినటువంటి వ్యక్తి ఈటెల రాజేందర్. అయితే సేమ్ ఇదే సీన్ ఇక్కడ రిపీట్ అవుతున్నటువంటి పరిస్థితి. హరీష్ రావు ఎక్కడ కేటీ రామారావు ప్లేస్ అడుగుతాడేమో, కేసీఆర్ ఒక ధీమా ఉంటుండే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్నికలలో అంటే ఈ 2023 ఎన్నికలలో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఇప్పుడు నా ముఖ్యమంత్రి పదవి నా కొడుకుకి అంటూ కూడా కేసీఆర్ భావించిండు. కానీ ఒక్కసారిగా తలకిందులైనటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. ఇదే కేసీఆర్ జిహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత కేటీ రామారావుని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గరికి తీసుకుపోయి జిహెచ్ఎంసీ మేయర్ ని మీరు సపోర్ట్ చేయండి, తర్వాత బీజేపీ కూడా ఎక్కువ మంది కార్పొరేటర్లు వచ్చారు, సో కొంత మాకు సపోర్ట్ చేయండి, అనుకూలంగా ఉండండి అని చెప్పి ఆయనతో మాట్లాడిన తర్వాత కేటీ రామారావుని నేను ముఖ్యమంత్రి చేద్దాం అనుకుంటున్నా, మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రపోజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, కేటీఆర్ మీరు ముఖ్యమంత్రిగా యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ఇటు కేసీఆర్ అడిగే ప్రయత్నం చేస్తే మోదీ సాబ్ చెప్పిండట, ఇదేమన్నా రాచరిక పరిపాలన అయ్యే తర్వాత కొడుకు రావడానికి, లేకపోతే కుటుంబం నుండి ఎవరు పడితే వాళ్ళు ముఖ్యమంత్రి ఉండడానికి మీ ఇష్టమున నడుస్తుంది అనుకుంటున్నా అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా కేసీఆర్ కు గట్టిగా వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిందని చెప్పి స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిజామాబాద్ లో జరిగినటువంటి భారతీయ జనతా పార్టీ భారీ బహిరంగ సభలో తను చెప్పినటువంటి షాకింగ్ నిజాలు నిజంగా ఆశ్చర్యం వేసింది. హరీష్ రావు కూడా అప్పటిదాకా తెలియదు. వాస్తవానికి హరీష్ రావు ఏమనుకున్నాడు, సరే నా బామ్మర్దికి ఇచ్చేటటువంటి గౌరవం నాకు కూడా ఇస్తుండేమో, మా మరదలకి ఇచ్చే గౌరవం నాకు కూడా ఇస్తుండేమో అని చెప్పి హరీష్ రావు సార్ అనుకున్నాడు. కానీ హరీష్ రావుకి కుట్ర అంతా తెలియదు కదా, కావాలనే హరీష్ రావుని ఇబ్బంది పెడుతూ కేటీఆర్ ని హైప్ చేసుకుంటూ వస్తున్నాడు. కేటీఆర్ కు ముఖ్యమంత్రి పదవి ఇవ్వడానికి కేసీఆర్ రెడీ అయింది అనేటటువంటి ముచ్చట హరీష్ రావు తెలియదు. ఎప్పుడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పిండో అప్పుడు హరీష్ రావు కళ్ళు అప్పుడు తెలుసుకున్నాడు, అచ్చా ఇదంతా జరిగిందా, ఇదంతా పూర్తి స్థాయిలో కోణాలు వినబడ్డాయా అని చెప్పి అప్పుడు హరీష్ రావుకి అర్థమైంది. అయితే ఇదే హరీష్ రావుని ఏం చేసిండు, మెల్లగా దూరం పెట్టడానికి, హరీష్ రావుని బద్నాం చేయడానికి, హరీష్ రావుని ఇబ్బంది పెట్టడానికి అర్బన్ కి సంబంధించినటువంటి ప్రాంతాలలో కేటీ రామారావుకి ఇన్ఛార్జ్ గా వ్యవహరించిండు. ఈ కేటీఆర్ ఏం చేసిండు, అర్బన్ కి సంబంధించి దాదాపు బీఆర్ఎస్ పార్టీకి 15 నుండి 20 స్థానాలు వచ్చినాయండి. అంటే 20-25 స్థానాలు మొత్తం అర్బన్ కి సంబంధించినటువంటి నియోజకవర్గాల్లోనే ఎమ్మెల్యేలు గెలిచారు. అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి సిటీ పరిసర ప్రాంతాలలోనే ఎమ్మెల్యేలు గెలిచినటువంటి దాఖలాలు చూసినాం. కానీ రూరల్ కి సంబంధించిన విషయంలో ఎమ్మెల్యేలు గెలవలేదు, ప్రజలను వాళ్ళని నమ్మలేకపోయారు. ఎందుకంటే హరీష్ రావు పూర్తి స్థాయిలో తిరిగిండు, అయినప్పటికీ కూడా రూరల్ ప్రాంతాలలో కొంత బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకత పూర్తి స్థాయిలో ఏర్పడ్డది. అప్పుడు కేసీఆర్ ఏం చేస్తుండే తెలుసా, ఒకవేళ ఇదే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తే ఆల్రెడీ సిటీకి సంబంధించినటువంటి ప్రాంతాలలో దాదాపు ఒక 25 స్థానాలు 30 స్థానాలు వచ్చిందనుకో, ఇక తర్వాత ఏజెన్సీస్ కి సంబంధించిన ప్రాంతాలు కానివ్వండి, రూరల్ కి సంబంధించినటువంటి ఆ నియోజకవర్గాలలో ఒక 30 మంది గెలుస్తే లేదా 30 మంది 35 మంది గెలుస్తే 65 మందితోటి ప్రభుత్వం ఏర్పడుతుంది కదా. అప్పుడు కేసీఆర్ కొత్త ఉపాయం ఏం కడుతుండే అంటే, Harish Rao you are fail, అసలు ముఖ్యమంత్రి పదవి నీకిద్దాం అనుకున్నా కానీ నువ్వు ఫెయిల్ అయిపోయావు. చూసినావా కేటీ రామారావు ఆయనకి ఎన్ని స్థానాలు ఇచ్చినో ఇన్ఛార్జ్గా అన్ని స్థానాలు గెలిపించుకున్నాడు. KTR you are really great అని చెప్పి అప్పుడు కొడుకుని పొగిడి, అల్లుడు ముంగట కొడుకుని పొగిడి కొడుకుకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చి ఆయనని ఒక పెద్ద పీఠం మీద కూర్చోబెడదామనేటటువంటి ఆలోచనలో ఆ రోజు కేసీఆర్ ఆ ఉపాయం కట్టిండు. అంటే హరీష్ రావుని అవహేళనగా మాట్లాడి హరీష్ రావుని తక్కువ చూసి కేటీ రామారావుని హైప్ చేద్దామనేటటువంటి ఆలోచనతో కేసీఆర్ ఆ రోజు ఉపాయం కట్టింది అనేటటువంటి ఒక చర్చలు వినబడుతున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి చెప్పాలంటే హరీష్ రావు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిండు, కీలకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి, లాఠీ దెబ్బలు తిన్నాడు, అనేకమైనటువంటి పోరాటాలు చేసిండు. అంతేందుకు ట్యాంక్ బండ్ దగ్గర ఒక పడవలో ఆల్రెడీ అక్కడ పోలీసులు అడ్డుకుంటా ఉన్నారు, అక్కడ ఘర్షణ వాతావరణం జరిగినా కూడా హరీష్ రావు ఎక్కడ కూడా ఉద్యమాన్ని ఆపకుండా పడవలో ఆయన ప్రయాణం చేసినటువంటి ఆ దాఖలాలు కూడా చూస్తాం. కేటీ రామారావు ఎక్కడో అమెరికాలో షిప్పలు కడుగుతా ఉంటే హరీష్ రావు ఇక్కడ ఉద్యమం చేసినటువంటి వ్యక్తి. హరీష్ రావుకు ట్రబుల్ షూటర్ అనేటటువంటి ఒక మేధావి అనేటటువంటి పేరు కూడా ఉంది. ఇదే హరీష్ రావుని కేసీఆర్ ఏం చేసిండు, 2018కి సంబంధించినటువంటి ఎన్నికలలో హరీష్ రావుని దూరం పెడదామనేటటువంటి ఆలోచనతో మొత్తానికి హరీష్ రావుని కొంత టెక్నికల్ ఇష్యూస్ అని చెప్పి అదని ఇదని చెప్పి కేటీ రామారావుకేమో మంత్రి పదవి ఇచ్చిండు, IT శాఖ అని చెప్పి మున్సిపల్ శాఖ మంత్రి పదవులు ఇచ్చిండు. హరీష్ రావుకు దాదాపు 6 months 6 నెలల దాకా హరీష్ రావుకు ఏ మంత్రి పదవి ఇయ్యలే. హరీష్ రావుతో పాటు ఈటల రాజేందర్ కూడా ఎలాంటి మంత్రి పదవులు ఇయ్యలే కేసీఆర్. అయితే చాలా మంది అక్కడ ఉన్నటువంటి అనేక మంది చెప్పారు ఎవరికి, కేసీఆర్ సార్కు, హరీష్ రావు మన చెయ్యి దాటిపోయేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది, హరీష్ రావు మన పార్టీలో నుండి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంది, హరీష్ రావు మానసికంగా ఇబ్బంది పడతా ఉన్నాడు, ఖచ్చితంగా ఆయనకు ఒక కీలకమైనటువంటి పదవి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి 6 నెలల కంటే ముందు అనేక మంది చెప్తూ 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 వచ్చినట్టు కేసీఆర్. ఆయన ఇన్లే. నాకు ఈ ముచ్చట ఎవరు చెప్పారు, విజయరామారావు సార్ చెప్పిండు. భారతీయ జనతా పార్టీలో ఇప్పుడు విజయరామారావు సార్ ఉన్నాడు, కేసీఆర్ కు పర్సనల్ డాక్టర్ గా వ్యవహరించిండు గతంలో ఉద్యమ సమయంలో కూడా ఖమ్మంకి సంబంధించినటువంటి జైల్లో ఉన్నప్పుడు కేసీఆర్ సారు దవాఖానకు పోయినప్పుడు, నిమ్స్ దవాఖానకు పోయినప్పుడు విజయరామారావు సారు కేసీఆర్ సార్తోనే ఉంటుండే. అప్పుడు చెప్పిండు నాకు సారు, మొన్న నేను ఇంటర్వ్యూ చేస్తుండే, ఈ మెల్లగా అందరు చెప్పిరట కేసీఆర్ సార్కు హరీష్ రావు ఇబ్బంది పడుతున్నాడు, ఏమైనా ఉపాయం కట్టరాదు సార్ అంటే ఏం మీకు తెలియదు ఆగుర్రని చెప్పిండట. తర్వాత హరీష్ రావు ఫోన్ ట్యాప్ చేయించిండట కేసీఆర్. ఈ ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు ఈ బ్యాచ్ ని పెట్టి హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ చేపిస్తే హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీ తోటి, ఆ భారతీయ జనతా పార్టీకి సంబంధించి అమిత్ షాతో, జేపీ నడ్డాతో, తరుణ్ చూక్తో, అట్లనే కిషన్ రెడ్డితో కొంత సత్సంబంధాల్లోకి పోతా ఉన్నాడు, వాళ్ళతో ఫోన్ టచ్ లో ఉన్నాడు, భారతీయ జనతా పార్టీ నేతలతో మాట్లాడుతా ఉన్నాడు హరీష్ రావు అని చెప్పి ఎప్పుడైతే కేసీఆర్ కి తెలిసిందో వెంటనే పిలిచి హరీష్ రావుకి కీలకమైనటువంటి మంత్రి పదవిని ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఎట్టి పరిస్థితుల్లో చేయి దాటిపోతాడేమో అనేటటువంటి ఆలోచనతో అప్పటికప్పుడే కొత్తుపాయం కట్టిండు. ఇదంతా ఎప్పుడు తెలిసింది? మొన్న ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రాధాకృష్ణరావు అని చెప్పి ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు వాళ్ళు దొరికిపోయారో అప్పుడు తెలిసింది హరీష్ రావు ఫోన్ కూడా కేసీఆర్ అనే వ్యక్తి ట్యాపింగ్ చేయించిందని చెప్పి. అంతేందుకు హరీష్ రావు వాళ్ళ సతీమణి ఫోన్ కూడా ట్యాప్ చేయించిందట, హరీష్ రావు కుటుంబ సభ్యుల ఫోన్ కూడా ట్యాప్ చేయించిందట. ఎప్పుడైతే హరీష్ రావు భారతీయ జనతా పార్టీ నేతలతో టచ్ లో పోతున్నాడని చెప్పి కేసీఆర్ తెలిసిందో ఆ రోజు హరీష్ రావుకి సంబంధించిన ఫోన్ ట్యాపింగ్, హరీష్ రావును ముప్పతిప్పలు పెట్టడము, హరీష్ రావును దూరం పెట్టడం కేసీఆర్ స్టార్ట్ చేసిండు. ఇక తర్వాత హరీష్ రావు గౌరవం దక్కకపోవడము, కేటీఆర్ దగ్గర చేసుకోవడము, తర్వాత కేటీఆర్ కు హరీష్ రావు కొన్ని భిన్నాభిప్రాయాలు రావడము, వాళ్ళిద్దరికి పంచాయతీలు కావడము, నీ వల్లే బీఆర్ఎస్ పార్టీ ఖరాబ్ అయిందంటే నీ వల్లే బీఆర్ఎస్ పార్టీ ఖరాబ్ అయిందని చెప్పి ఇద్దరు మాట్లాడుకోవడము. వాస్తవానికి మనం చెప్పాలంటే కేటీ రామారావు నోటి దూల, కేటీఆర్ మాట్లాడే ప్రతి మాట మొన్న పల్లి బఠానీలు గుడాలు గిడాలు పుట్టాలని చెప్పిండు. ఆడగదే ఉపాయం కట్టిండు కేటీ రామారావు. ఆడిని ఓవరాక్షన్ మాటలు మాట్లాడిండు, ఆఖరికి తీన్మార్ మల్లన్నని గెలిపించుకున్నాడు. రాకేష్ రెడ్డి గెలుపు అంచులో ఉంటుండే, రాకేష్ రెడ్డి గెలిచేటటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే పల్లి బఠానీలు పుట్టాలని చెప్పి మార్కెట్లు ఎట్లా అమ్ముతారో గట్లనే అమ్మిండో కేటీఆర్, అక్కడ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. అసెంబ్లీలో కూడా అడ్డగోలుగా మాట్లాడిండు, అడ్డగోలుగా మాట్లాడి వాళ్ళని వీళ్ళని బెదిరించేటటువంటి ప్రయత్నం చేసిండు, యూట్యూబర్లను కూడా బెదిరించిండు. తర్వాత యూట్యూబర్లు కూడా అనేక విధాలుగా కేటీఆర్ పైన విమర్శలు జారీ చేసినటువంటి పరిస్థితి. అక్కడ కూడా కేటీ రామారావు కంగు తిన్నాడు. పార్లమెంట్ ఎన్నికలలో కూడా హరీష్ రావుకి అనేకమైనటువంటి స్థానాలండి, నిజంగా ఓడిపోయేటటువంటి సీట్లన్నీ హరీష్ రావుకు అప్పచెప్పిరు, గెలిచేటటువంటి సీట్లన్నీ కూడా కేటీ రామారావు ప్రాతినిధ్యం వహించిండు. కానీ ఒక్క సీటు కూడా రాకపోవడంతో ఇప్పుడు అగామ్య గోచరంగా మారినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు మొత్తానికి హరీష్ రావు భారతీయ జనతా పార్టీలోకి పోవడానికి రెడీగా ఉన్నాడు అనేటటువంటి చర్చ వినబడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఈటెల రాజేందర్కి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తున్నటువంటి నేపథ్యంలో హరీష్ రావుకు ఈటెల రాజేందర్కు మంచి సత్సంబంధాలు ఉన్న పరిస్థితి. వాళ్ళిద్దరు కూడా ఉద్యమ సమయంలో కూడా కలిసి పనిచేసారు. బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళిద్దరు కూడా కీలకమైనటువంటి పదవులు ఒకేసారి ఇచ్చినటువంటి నేపథ్యంలో కొంత ఫ్రెండ్షిప్ ఉంది, స్నేహం ఉంది, సత్సంబంధాలు కూడా పూర్తి స్థాయిలో ఉన్నటువంటి నేపథ్యంలోనే సో కొంత వ్యాపారానికి సంబంధించిన సంబంధాలు ఉన్నాయనేటటువంటి కొన్ని చర్చలు కూడా వినబడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు హరీష్ రావు మొత్తానికి భారతీయ జనతా పార్టీలో పోవడానికి రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. ఒకవేళ హరీష్ రావు కనుక మీరు ఊహించుకోండి, సింపుల్ గా చెప్తున్నా, హరీష్ రావు బీజేపీ పార్టీలోకి పోతే బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? అసలు ప్రతిపక్ష హోదాలో అన్న బీఆర్ఎస్ పార్టీ ఉండే అవకాశం ఉందా? కేసీఆర్, కేటీఆర్, కవిత, సంతోష్ రావు వీళ్ళు నలుగురే తప్ప ఈ బీఆర్ఎస్ పార్టీలో ఒక్కడు కూడా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎంటైర్ కల్వకుంట్ల కుటుంబంలో ఎవరినైనా నమ్మేటటువంటి అవకాశం ఉందా అంటే హరీష్ రావు నమ్ముతారు. తెలంగాణ ప్రజలు కూడా హరీష్ రావునే నమ్మేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి హరీష్ రావు భారతీయ జనతా పార్టీలోకి పోతే బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ఖాళీ అవుతుంది. ఇక్కడ ఈటల రాజేందర్ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఈటల రాజేందర్ కి ముఖ్యమంత్రి హోదాలో ఆయనని కూర్చోబెట్టేటటువంటి అవకాశం ఉండొచ్చు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చిన తర్వాత. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ హరీష్ రావుకి మాత్రం అసెంబ్లీలో ఒక లీడర్షిప్ ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే బీఆర్ఎస్ పార్టీ చేసిన అరాచకాలు, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చేస్తున్నటువంటి ఏదైతే కార్యక్రమాలు అవినీతులు ఉన్నాయో దాన్ని హరీష్ రావు ఎండగట్టేటటువంటి అవకాశం ఉంది. ఒకటే ఒక స్లాంగ్, వచ్చేటటువంటి జనరల్ ఎలక్షన్ లో బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రావద్దు అనేటటువంటి కోణాలలో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. అసలు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో భూస్థాపితం చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. రెండు జాతీయ పార్టీలు ఉండాలి, ఓవైపు కాంగ్రెస్, బీజేపీ, ఇవి రెండే ఉండాలి తప్ప బీఆర్ఎస్ పార్టీ కనుమరుగు చేద్దామనేటటువంటి ఆలోచనలో బీజేపీ ఒక మాస్టర్ ప్లాన్ పన్నుతున్నట్టుగా కూడా నడుస్తున్నటువంటి చర్చ. ఒకవేళ ఈటల రాజేందర్, హరీష్ రావు ఇద్దరు కూడా ఒక్కటైతే బీఆర్ఎస్ పార్టీని నేలమట్టం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరికీ కూడా బీఆర్ఎస్ లో ఉన్నటువంటి అత్యంత సన్నిహితులు ఉంటారు, కీలకమైనటువంటి వ్యక్తులందరూ కూడా టచ్ లో ఉంటారు. కాబట్టి ఈటల రాజేందర్ కూడా బీఆర్ఎస్ ని ఖాళీ చేస్తాడు. తర్వాత హరీష్ రావు ఎప్పుడైతే బీజేపీలోకి అడుగు పెడతాడో బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి దాదాపు ఈ 30 మంది ఎమ్మెల్యేలలో సుమారు 25 మంది ఎమ్మెల్యేలు హరీష్ రావుతో రావడానికి రెడీగా ఉంటారు. ఎందుకంటే కేసీఆర్ ని already KT Rama Rao working president పదవిని ఎట్టి పరిస్థితుల్లో తీసేయాలి, కేటీఆర్ చేయబట్టే బీఆర్ఎస్ పార్టీ మొత్తం భూస్థాపితమైంది, కనుమరుగైపోయిందంటూ కూడా చాలా మంది హరీష్ రావుకి సంబంధించిన వర్గం కానివ్వండి, లేకపోతే హరీష్ రావుకి సంబంధించినటువంటి ఫాలోవర్స్ కూడా మాట్లాడుతున్న పరిస్థితి. కేటీ రామారావు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని హరీష్ రావుకి ఇవ్వాలంటూ కూడా చాలా మంది, అనేక మంది అక్కడ సోషల్ మీడియాలో కూడా ఆ నెటెంట్ లో వైరల్ అవుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నటువంటి నేపథ్యంలో మొత్తానికి భారతీయ జనతా పార్టీలోకి హరీష్ రావు అడుగులు ఉండబోతున్నాయి అనేటటువంటి చర్చలు మాత్రం పూర్తి స్థాయిలో నడుస్తున్నటువంటి పరిస్థితి.